హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వానాకాలం పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి తొలి విడత కింద అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలలోకి పడబోతున్నాయి, అలాగే ఏ తేదీ నుంచి ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, మీకు ఇంతకీ డబ్బులు వస్తాయా రావా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా కొన్ని మార్చారండి. అంటే విధి విధానాలు కూడా ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొంతమందిని అనర్హులుగా కూడా గుర్తించింది. సో ఈ యొక్క విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియోని చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ఎన్నికల హామీలలో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా రైతు భరోసా పథకం కింద ప్రస్తుతం ఇచ్చేటువంటి 13,500 రూపాయలని మేము పెంచి 20,000 రూపాయలకైతే తీసుకెళ్తాము. Annadatha Sukhibhava పథకం కింద 20,000 రూపాయలను ప్రతి రైతుకి ఒక్కో ఏడాదిలో పెట్టుబడి సాయంగా ఇస్తామనేసి ఎన్నికల హామీలు అయితే ప్రకటించారండి. సో ప్రకటించినటువంటి ఆ యొక్క ఎన్నికల హామీలన్నీ కూడా వన్ బై వన్ అయితే అమలు చేస్తూ వస్తున్నారు. సో ఈ యొక్క అమలు చేస్తూ వచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు పెట్టుబడి సాయంగా రైతులకు ఇచ్చేటువంటి Annadatha Sukhibhava డబ్బులను కూడా అయితే విడుదల చేయడానికి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్టకేలకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. దీనిపైన మనకు శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క శుభవార్తను తెలుసుకోబోయే ముందుగా గతంలో మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే రైతు భరోసా పథకాలు రెండు కలిపి అయితే మనకు వచ్చేటివి అనమాట 13,500 రూపాయల్లో. అయితే ఇప్పుడు మనకు ఏ విధంగా ఇస్తారు అనే దానికి సంబంధించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం గతంలో మాదిరిగానే 6,000 రూపాయలు ఇస్తుందండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు 14,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. గతంలో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు ఇచ్చేది, కేంద్ర ప్రభుత్వం మాత్రం 6,000 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గతంలో మాదిరిగానే ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉంటుంది. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రెండు విడతల్లోనే గతంలో మాదిరిగానే విడుదల చేస్తుంది. కానీ అప్పటికి ఇప్పటికి తేడా చూసుకుంటే ఇప్పుడు మనకు ఒక్కో విడతలో 7,000 రూపాయల వరకు పడతాయన్నమాట. ఎందుకంటే 14,000 ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాటా అనేది. గతంలో వచ్చేసి మనకు ప్రతి ఏడాది మే నెల మనకు మే నెలలోనే మొదటి లేదా రెండో వారంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఎందుకంటే వానాకాలం అనేది స్టార్ట్ కాకముందే రైతులకు గనక డబ్బులు ఇస్తే వాళ్ళు ఎంతైనా సరే పెట్టుబడి సాయంగా ఆ డబ్బులు తీసుకొని వాళ్ళు ఎంతైనా సరే బయట ఎక్కడ అప్పులు చేసినా సరే కొద్దిగా అప్పులు బాధ తప్పించుకునే దానికి, ఎందుకంటే విత్తనాలు కొనుక్కోవడానికి, తర్వాత వాటిని చల్లుకోవడానికి, దుక్కు దున్నించుకోవడానికి, ఇట్లాంటి వాటిలన్నిటి కూడా వాడుకుంటారు కాబట్టి 5,500 రూపాయలని మే నెలలోనైతే వేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే మనకు జూన్, జూలై, ఆగస్ట్ అంతా కూడా వర్షాలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి సో పెట్టుబడి సాయాన్ని మనకు మే నెలలోనే రిలీజ్ చేసేవాళ్ళు తొలి విడత కింద. అయితే ఇప్పుడు ఆ తొలి విడత కింద విడుదల చేయాల్సినటువంటి అమౌంట్ అయితే మనకి ఇప్పుడు లేట్ అయితే అయింది. సో ఎందుకు లేట్ అయిందంటే మనకు రీసెంట్లీ మే నెలలో అయితే ఎలక్షన్స్ అయితే ఉన్నాయి, మనకు ఎన్నికల కోడ్ ఉంది. మనకు జూన్లో చూసుకుంటే మనకు ఈ యొక్క జూన్ నెలలో ఎలక్షన్ సంబంధించినటువంటి రిజల్ట్స్ రిలీజ్ చేయడం అయితేనేమి, ప్రమాణ స్వీకారాలు, మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారాలు, ప్రభుత్వం ఏర్పాట్లు ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారన్నమాట. సో అందుకని రైతులకు సంబంధించిన అమౌంట్ అయితే మనకు కొంచెం డిలే అయితే అయింది. ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెలలో రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు పేరైతే మార్చి రీసెంట్లీ క్యాబినెట్లో కూడా ఆమోదం అయితే తెలిపారన్నమాట. సో రైతు భరోసాగా ఉన్నటువంటి పేరుని మనకు అన్నదాత సుఖీభవగా మార్చి ఇప్పుడు దాన్ని అయితే అమలు చేస్తారండి. సో మనకు దాంట్లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మనకు మార్చారు. అంటే విధి విధానాల్లో కూడా మనకు మార్పులు చేర్పులు అయితే చేశారు. సో గతంలో మాదిరిగా మాకు రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అప్లై చేసుకుంటే చాలా మందికి అయితే డబ్బులు పడ్డాయండి. సో మనకు పిఎం కిసాన్ డబ్బులు కూడా పడిపోయాయి. అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ గతంలో పిఎం కిసాన్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలు కూడా అయితే పడ్డాయి. కానీ ఇప్పుడు ఇలాగ పడేటువంటి అవకాశం అయితే లేదండి. సో మీరు ఏ పథకానికి అప్లై చేసుకుంటే ఆ పథకానికి మాత్రమే మీ ఖాతాలోకి డబ్బులు పడతాయి. ఎలాగంటే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కనుక మీకు ఉంటే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. అలాగే మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గతంలో మీరు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడేవాళ్ళైతే మీకు టెన్షన్ పడాల్సిన పని లేదు. కానీ కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఈ యొక్క రెండు పథకాలకి విడివిడిగా అయితే మీరు అప్లై చేసుకుని తీరాల్సిందే. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరని చాలామంది ఆందోళన చెందుతున్నారండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఎలాగ చేసేదంటే కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి 7,500 రూపాయలనైతే రెండు విడతల్లో వాళ్ళకైతే ఇచ్చేదనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం వచ్చేసి వాళ్ళకి 6,000 రూపాయలనైతే ఇచ్చేది కాదు. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం కేవలం ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి వారికి మాత్రమే అమలు చేస్తుందన్నమాట. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా సో ఇదే విధానాన్ని అమలు చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయల్లో. కానీ మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మనకు ఊరట కలిగించే అంశం అయితే చెప్పింది. సో ఎవరైతే కౌలు రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. సో ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మనం అగ్రికల్చర్ ఆఫీస్లో కానీ లేదా మండల ఆఫీస్లో కానీ మనం అప్లై చేసుకుని తీసుకోవచ్చు. సో మీరు కౌలు ఎవరు భూమి తీసుకున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు తీసుకొని ఈ యొక్క మీకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో ఆ యొక్క సర్టిఫికేట్ మీరు తీసుకొని మీరు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలు అయితే మీరు ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు.
సో బాగా గుర్తుపెట్టుకోండి. ఈసారి మనకు కొన్ని రూల్స్ అనేది సవరించున్నారు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఈసారి మనకు ఎవరెవరికి డబ్బులు అనేది పడబోతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం గతంలోనే చాలాసార్లు హెచ్చరించింది. చాలా మందికి కూడా మనకు చాలాసార్లు చెప్పి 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 మనకు డేట్ను కూడా ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చింది. కానీ ఎట్టకేలకి ఇప్పుడు ఆ డేట్ను కూడా అయితే మనకు ముగించేసి మనకైతే ఏం చెప్తున్నారంటే ఇక నుంచి ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మేము పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 6,000 రూపాయలు ఇస్తాము, మిగిలిన వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా తేల్చి చెప్పేసిందండి. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 6,000 రూపాయలు పొందాలంటే మీరు ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మీరు ఓటీపీ ద్వారా కానీ లేదా వేలిముద్ర ద్వారా కానీ సిఎస్సి సెంటర్, కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళేసి మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. అనర్హులను ఏరివేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకువచ్చింది. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఈకేవైసీ చేసుకోండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకు ఈకేవైసీ అయితే పెడుతున్నారన్నమాట. సో గతంలో మీకు రైతు భరోసాకి అర్హులైతే నో ప్రాబ్లం, కానీ అయితే మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయిందా లేదా, దీనినే వెబ్ ల్యాండింగ్ అంటారనమాట. సో వెబ్ ల్యాండింగ్ అయిందా లేదా అనేదాన్ని మాత్రం మీరు చెక్ చేసుకోండి. వెబ్ ల్యాండింగ్ అయి ఉంటే ప్రాబ్లం లేదు, కానీ ఇన్ కేసు ఒకవేళ మీకు వెబ్ ల్యాండింగ్ కాకపోతే మీకు ఇక నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావన్నమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు నెంబర్తో మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ అయి ఉండాలి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మరో 4 రోజుల్లో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు కొత్తగా అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవుతాయండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో గతంలో మీరు రైతు భరోసాకి అర్హత సాధించి ఉంటే ఈసారి కూడా మీకు పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవద్దు. కానీ ఎవరైనా ఒకవేళ భూ యజమానుడు చనిపోయి ఉంటే వాళ్ళ యొక్క కుమారులు ఆ యొక్క యజమానుడు ఉన్నటువంటి ఆ పట్టాదారు పాస్ పుస్తకాన్ని అంతా కూడా వీళ్ళ మీదకు మార్చుకొని, సో చనిపోయిన వారి పేర్ల నుంచి వీళ్ళ పేర్లు మార్చుకుంటారు కదా. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు రెండు పథకాలకైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మా నాన్నకి ఆల్రెడీ రైతు భరోసా పడుతుంది, అలాగే మా నాన్నకి పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు నా పేరు మీదకి పట్టాదారు పాస్బుక్ మార్చుకున్నాను, సో ఇప్పుడు నాకు కూడా పడిపోతాయి అనుకుంటే అట్లా పడవండి అవి. సో మీరు మళ్ళీ కొత్తగా అప్లై అయితే చేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ పేరు మీదకి కొత్తగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. సో ఈ నెల మనకు ఇంకొక 4-5 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా మనకు కొత్తగా ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అర్హుల లిస్టులలో మనకు పేర్లు అయితే విడుదల చేసి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ రిలీజ్ చేసిన 2 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా పథకంలో భాగంగా తొలి విడత కింద 7,000 రూపాయలు అయితే విడుదల చేస్తారండి. ఆల్రెడీ మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 17వ విడత మనకు ఈ యొక్క సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద 2,000 రూపాయలు అయితే మనకు రీసెంట్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు రీసెంట్లీ వారణాసి పర్యటనలో భాగంగా అయితే విడుదల చేశారు. సో డబ్బులు అనేది మీకు పడ్డాయా లేదో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలపండి. ఇన్ కేసు ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోయి ఉంటే మీకు ఈకేవైసీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక మీరు చేసుకుంటే మీకు 100% చెప్తున్నాను కదా, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఈకేవైసీ అయితే రెడీ చేసుకోండి. మీకు పడ్డాయో లేదో కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్ అయితే మీరు నోట్ చేయండి. ఈకేవైసీ అయిందో లేదో కూడా మెన్షన్ చేయండి. మీకు ఒకవేళ డబ్బులు పడకపోతే బ్రదర్ మాకు డబ్బులు ఇంకా పడలేదు, ఈకేవైసీ అనేది మేము ఇంకా చేసుకోలేదు అని చెప్పేసి పెట్టండి. బ్రదర్ మాకు ఈకేవైసీ అనేది మేము ఆల్రెడీ సిఎస్ సెంటర్కి వెళ్ళి చేసుకున్నాము, అయినా సరే మాకు డబ్బులు పడలేదని చెప్పేసి మీరు అక్కడ పెట్టండి. ఖచ్చితంగా నేనైతే మీకు రిప్లై ఇచ్చి మీకు డబ్బులు ఎందుకు పడలేదో కరెక్ట్ సజెషన్ అయితే ఇస్తాను. అప్పుడు మీకు ఈజీగా నేను చెప్పినట్టు మీరు చేసే ఈ యొక్క రైతులకు పిఎం కిసాన్ డబ్బులు కూడా పడడానికైతే మీకైతే ఇక నుంచి అవకాశం అయితే ఉంటుంది. అందరిలాగే మీరు కూడా డబ్బులు అయితే తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన వెంటనే ఎటువంటి ప్రాబ్లం అయినా సరే, ఎటువంటి గుడ్ న్యూస్ అయినా సరే వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించిన పూర్తి సమాచారం పొందాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. త్వరలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేసిన వెంటనే నేను మీకు అప్డేట్ అనేది ఇచ్చిన వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.